స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై కొనసాగుతున్న ఉత్కంఠ, విచారణ రేపటికి వాయిదా వేసిన హైకోర్టు, ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోవటానికి నిరాకరించిన ధర్మాసనం. తెలంగాణలో 2 దగ్గు మందులపై నిషేధం, రీలైఫ్, రెస్పీ ఫ్రెష్ టీఆర్ను విక్రయించొద్దని ప్రభుత్వం ఉత్తర్వులు. జాతీయ విపత్తుల నిర్వహణలో ఎన్డీఆర్ఎఫ్ సేవలు భేష్ అన్న బండి సంజయ్, సచేత్ యాప్ను ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలని పిలుపు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపికను వేగవంతం చేసిన బీజేపీ, సీల్డ్ కవర్లో నివేదిక అందజేసిన త్రిసభ్య కమిటీ. వికసిత్ భారత్ లక్ష్యాన్ని అధునాతన విమానాశ్రయాలు ప్రతిబింబిస్తున్నాయన్న ప్రధాని, ముంబైని ప్రపంచ వృద్ధి అవకాశాల హబ్గా బలోపేతం చేస్తామన్న నరేంద్ర మోదీ, 2008 ముంబై ఉగ్రదాడిపై కాంగ్రెస్ ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదని ఆరోపణ. రసాయన శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ బహుమతి, మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ అభివృద్ధికి ఎంపిక చేసినట్టు ప్రకటన.